I guess మీరు నోటీస్ చేయకుండానే మీ బ్యాంక్స్ మిమ్మల్ని దోచేస్తున్నాయి. అదెలా అంటారా? మీ సేవింగ్ bank అకౌంట్లో మీ bank ఆఫర్ చేస్తున్న ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ ఎంత? తక్కువ ఎవరైనా కింద కామెంట్ సెక్షన్లో 4%, 4.5% అని చెప్పి కామెంట్ చేస్తారేమో, అదే మీరు నోటీస్ చేయట్లేదని చెప్తున్నాను. మొన్న SBI సేవింగ్ bank అకౌంట్ యొక్క ఇంట్రెస్ట్ రేట్ని 2.7%కి రెడ్యూస్ చేస్తుంది. నిన్న హెచ్డిఎఫ్సి అదే పని చేసింది, ఈరోజు ఐసిఐసిఐ అదే పని చేసింది. అండ్ మిగిలిన బ్యాంక్స్ అన్నీ కూడా కంటిన్యూస్గా రెడ్యూస్ చేసుకుంటూనే వస్తున్నాయి. దీనివల్ల నేను పెద్ద ఏం నష్టపోతానని మీరు అనుకున్నట్టయితే I give you small calculation. Let's say for example, ఒక నెలకి 50,000 రూపాయలు ఖర్చు అవుతున్న పర్సన్ తన ఎమర్జెన్సీ ఫండ్ని తన సేవింగ్ అకౌంట్లో పార్క్ చేసి ఉంచుకున్నాడు అనుకోండి. ఇంతకుముందు తనకి 24,000 రూపాయలు అప్రాక్సిమేట్లీ ఇంట్రెస్ట్ వచ్చేది, అది ఇప్పుడు 16,000 రూపాయలు తగ్గిపోయింది. అంటే దగ్గర దగ్గర 8,000 రూపాయలు just only emergency fund park చేస్తుంది. నేను చిన్న అమౌంటే చూపిస్తున్నాను, అదే పెద్ద పెద్ద అమౌంట్లు కూడా చాలామంది సేవింగ్ అకౌంట్లు ఉంచేస్తుంటారు తెలుసో తెలియకో. సో అలాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ అమౌంట్స్ నష్టపోతుంటారు అండ్ బ్యాంక్స్ దీనివల్ల చాలా ప్రాఫిట్స్ అయితే సంపాదిస్తున్నాయి. ఓకే, చాలామంది అడగచ్చు, మరి ఏం చేస్తాం భయ్యా, డబ్బులు తీసుకెళ్ళి కోఆపరేటివ్ బ్యాంక్లో పెట్టి రిస్క్ తీసుకోలేం కదా, ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఏమున్నాయని చెప్పి. There are wonderful alternate options. కాకపోతే చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల ఈ ప్రొడక్ట్స్ని ఇగ్నోర్ చేసేస్తుంటారు. మీ సేవింగ్ అకౌంట్లో ఎలాంటి ఫ్లెక్సిబిలిటీ ఉంటుందో ఈ ప్రొడక్ట్స్లో కూడా ఆల్మోస్ట్ అలాంటి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ మీ సేవింగ్ అకౌంట్లో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దానికన్నా కూడా డబుల్ ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ చెప్పాలా, మీరు ఏదైతే bank అకౌంట్లో డబ్బులు పెడతారో ఆ bank కూడా ఎక్కువ డబ్బులు పెడుతుంది. ఓకే, నేను చెప్పడం మాత్రం కాదు, మీ బ్యాంక్స్ వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్స్ ఓపెన్ చేసినట్టయితే మీరు స్కెడ్యూల్ 8కి వెళ్ళినట్టయితే అక్కడ కనబడుతుంది కొన్ని లక్షల కోట్లు వాళ్ళు పార్క్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళు పార్క్ చేసి వాళ్ళు అడిషనల్ డబ్బుల్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు కదా. కానీ అదే bank అకౌంట్స్లో డబ్బులు పెట్టి మనం మాత్రం అవగాహన లేకపోవడం వల్ల నష్టపోతున్నాం. సో మీ బ్యాంక్స్ ఎక్కడైతే డబ్బులు పెట్టి అడిషనల్ డబ్బులు సంపాదిస్తున్నాయో అదే ప్రొడక్ట్స్లను మీరు ఈజీగా, ఇంకా ఇక్కడ ఏమైనా ఎఫర్ట్ పెట్టాలనుకున్నారేమో, అసలు ఎటువంటి అడిషనల్ ఎఫర్ట్ కూడా పెట్టక్కర్లేదు. మీ ఇంట్లో కూర్చొని మీ మొబైల్ నుంచే చాలా ఈజీగా డబ్బులను అక్కడ పార్క్ చేయొచ్చు అండ్ చాలా ఈజీగా డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు అండ్ అడిషనల్ ఇంట్రెస్ట్ సంపాదించవచ్చు అన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ కూడా ఉన్నది, అది అలా వీడియోలోకి వెళ్ళాక చెప్తాను ఫర్దర్గా వెళ్ళాక. సో ఈరోజు ఈ ప్రొడక్ట్స్ రిలేటెడ్గా నార్మల్లీ ఎవరు కూడా వీటి గురించి మాట్లాడరు, ఎందుకంటే వీటి నుంచి పెద్దగా కమిషన్స్ ఎవరికి రావు కాబట్టి వీటి రిలేటెడ్గా కామన్ అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవేర్నెస్ అయితే క్రియేట్ చేయరు. సో మీకు సేవింగ్ bank అకౌంట్కి ఆల్టర్నేటివ్ బెస్ట్ ఇంట్రెస్ట్ ఆఫర్ చేసే, ఇన్ఫాక్ట్ సేవింగ్ అకౌంట్ కన్నా కూడా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఆఫర్ చేసే ప్రొడక్ట్స్ ఏవైతే వీటన్నిటి గురించి మీకు అయితే అవేర్నెస్ స్ప్రెడ్ చేయబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. అండ్ మీరు చూడడం మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా చాలామందికి అవేర్నెస్ లేక నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ అలాగే వీడియోని చూసినప్పుడు వీడియోలో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అయింది అనిపించినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేను సాయికృష్ణ పత్రి సిఎఫ్పి. ఈ ప్రొడక్ట్స్ రిలేటెడ్గా అవేర్నెస్ పెంచుకుందాం పదండి.
స్ట్రైట్ అవే టాపిక్లోకి వెళ్ళిపోతే, మనం సేవింగ్ అకౌంట్లో మనీని ఐడియల్గా ఉంచే బదులు మనకి 5 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి ఆల్టర్నేటివ్గా. నువ్వు ఈ 5 ప్రొడక్ట్స్లోని ఈచ్ ప్రొడక్ట్లోని ఒక్కొక్క ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకి వర్కౌట్ అవుతుంది అన్నమాట. నువ్వు ఈచ్ ప్రొడక్ట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, 5 ప్రొడక్ట్స్లోని వాటిలో ఉన్న కండిషన్స్ ఏంటి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ప్రొడక్ట్ విషయంకి వచ్చేసరికి ఫస్ట్ ప్రొడక్ట్లోని మీకు ఒక ఫీచర్ ఉంటుంది. ఈ ఫీచర్ పేరు ఏంటంటే ఇన్స్టెంట్ యాక్సెస్ ఫెసిలిటీ. చాలామంది వినుండకపోవచ్చు. And in fact instant access facility గురించి ఎందుకు, ఈ ప్రొడక్ట్ గురించి చాలామంది వినుండకపోవచ్చు. Overnight funds and liquid funds పేరు విన్నారా? యాక్చువల్లీ Mutual Funds అనగానే చాలామంది మనలో చిన్న ఇన్వెస్టర్లు గుర్తొచ్చేది ఈక్విటీ ఫండ్సే గుర్తొస్తాయి. కానీ బ్యాంక్స్ కానీ పెద్ద పెద్ద కార్పొరేట్స్ కానీ వాళ్ళు మనీని ఎక్కడ పార్క్ చేస్తారనుకున్నారు? వాళ్ళు ఈ ఓవర్ నైట్ ఫండ్స్, లిక్విడ్ ఫండ్స్లోని పార్క్ చేస్తుంటారన్నమాట. నవ్వు ఈ ఓవర్ నైట్ అండ్ లిక్విడ్ ఫండ్స్లో మనకి ఎంత ఇంట్రెస్ట్ రేట్ వర్కౌట్ అవుతుందో ముందుగా చూపిస్తాను. దాని తర్వాత దీంట్లో ఉన్న ఈ ఇన్స్టెంట్ యాక్సెస్ ఫెసిలిటీ ఏదైతే ఉన్నదో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా మన ఇండియాలో ఉన్న ఓవర్ నైట్ ఫండ్స్ అన్నమాట. ఆల్మోస్ట్ అన్ని ఫండ్స్ యొక్క లాస్ట్ 1 ఇయర్ రిటర్న్ మీరు ఇక్కడ చూడొచ్చు. 6.7 నుంచి 6.5% మధ్యలోనే ఉన్నాయి. ఓన్లీ 1-2 ఫండ్స్ తక్కువ, అంటే 6.3, 6.4 డెలివర్ చేసాయి. But majority of the funds అన్ని కూడా యావరేజ్గా 6.5% రిటర్న్ అయితే డెలివర్ చేసాయి. నో ఈ 6.5% రిటర్న్ వల్ల మనకు వచ్చే అడిషనల్ గెయిన్ ఎంత అన్నది మీకు చూపిస్తాను చూడండి. Let's say for example ఒక పర్సన్ దగ్గర ఒక 5 లక్షల రూపాయలు ఉన్నాయి. అతను తన ఎమర్జెన్సీ ఫండ్ కోసం అని చెప్పి అలా ఉంచేసాడు అనుకుందాం. ఎమర్జెన్సీ ఫండ్ మనం పెద్దగా టచ్ చేయం కదా, ఎప్పుడైనా కంటింజెన్సీ ఎక్స్పెన్స్ వచ్చినప్పుడే మనం యూజ్ చేస్తాం కదా. అలా ఒక 2 సంవత్సరాలు వదిలేసాడు అనుకోండి, తన సేవింగ్ అకౌంట్లో తనకు వచ్చే ఇంట్రెస్ట్ ఎంత అనుకున్నారు? 27,457 రూపాయలు. అదే సేమ్ తను ఈ ఓవర్ నైట్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఓవర్ నైట్ ఫండ్స్లో పార్క్ చేసినట్టయితే నా 6.7 తీసుకోవద్దు, 6.5 తీసుకుందాం. Let's say 6.5% work out అయినట్టయితే తనకి ఇక్కడ 67,112 రూపాయలు ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది. అంటే అడిషనల్గా 39,655 రూపాయలు ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది. ఈ అడిషనల్ ఇంట్రెస్ట్ ఏదైతే వర్కౌట్ అయిందో అది మీ టర్మ్ ప్లాన్ ప్రీమియంకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంకి వెళ్ళిపోవచ్చు, లేదా మీ పిల్లలకి సమ్ ఫీజు కానీ సమ్ ఎక్స్పెన్స్కి అయితే వెళ్ళిపోతుంది కదా. నువ్వు అడిషనల్ క్లోజ్ టు 40,000 రూపాయలు ఇంట్రెస్ట్ సంపాదించడానికి మనం ఏమైనా అడిషనల్ ఎఫర్ట్ పెట్టాలంటే పెద్ద ఎఫర్ట్ పెట్టాల్సింది ఏం లేదు. ఎందుకంటే మన ఇండియాలో లార్జ్ ఫండ్ హౌస్లు ఏవైతే ఉన్నాయో sbi అవ్వచ్చు, హెచ్డిఎఫ్సి అవ్వచ్చు, ఐసిఐసిఐ, కోటక్, నిప్పాన్, బిర్లా, వీళ్ళందరూ కూడా వాళ్ళ మొబైల్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనం ఈజీగా ఇన్వెస్ట్ చేసుకునే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇన్వెస్ట్ చేసుకునే ఫెసిలిటీ మాత్రమే కాదు, ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ ఏంటనుకున్నారు, నేను మీకు బిగినింగ్లో అన్నాను ఇన్స్టెంట్ యాక్సెస్ ఫెసిలిటీ అని. ఆ ఫెసిలిటీ అంటే ఏంటంటే మనం నార్మల్గా ఏదైనా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసాం అనుకోండి, మనకుండే కామన్ ప్రాబ్లం ఏంటి, మనం ఒకవేళ ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే మనం డబ్బులు విత్డ్రా చేస్తే మనకి డబ్బులు 3 వర్కింగ్ డేస్ తర్వాత వస్తాయి, అవునా? అదే లిక్విడ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసాం అనుకోండి, మనకి 1 వర్కింగ్ డేలో డబ్బులు వస్తాయి. Let's say for example నాకు ఇక్కడ కంటింజెన్సీ మనీ పార్క్ చేస్తున్నాను కదా, నాకు సడన్గా ఏమైనా ఎక్స్పెన్స్ వచ్చింది అనుకోండి, నాకు ఆ ఎక్స్పెన్స్ నేను ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఎలా అని చెప్పే కదా డౌట్.
ఆ ఎక్స్పెన్స్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవడానికి వీళ్ళు ఒక ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ అన్నీ కూడా ఇన్స్టెంట్ యాక్సెస్ ఫెసిలిటీ ఏదైతే ఉన్నదో, ఈ ఫెసిలిటీ ద్వారా మీరు ఇన్స్టెంట్గా 30 మినిట్స్లోని 50,000 వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఆర్ ఆ రోజుకి మీ ఫండ్ వాల్యూలోని ఏదైతే 90% ఉంటుందో, ఈ రెండిట్లో తక్కువ ఏదైతే ఉంటుందో అదైతే మీరు ఇన్స్టెంట్గా విత్ ఇన్ 30 మినిట్స్లో అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో మీ bank అకౌంట్లోనే క్రెడిట్ అయిపోద్ది. సో మనకు ఆ ఇన్స్టెంట్ ఎక్స్పెన్స్లు ఏవైతున్నాయో వాటిని క్యాటర్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే అడిషనల్ ఇంట్రెస్ట్ కూడా మనం సంపాదించగలుగుతాం. ఇది నేను ఓవర్ నైట్ ఫండ్స్లో చూపించిన రిటర్న్స్ కదా. Let me show you in liquid funds. మన ఇండియాలోని లిక్విడ్ ఫండ్స్ అన్నిటి డేటా ఇది. మీరు చూసినట్టయితే లాస్ట్ వన్ ఇయర్లో majority of the liquid funds అన్నీ కూడా 7% పైన ఇంట్రెస్ట్ డెలివర్ చేస్తున్నాయి కదా. Let's say మీరు ఈ క్యాల్కులేటర్లోని 7% ఇన్పుట్ చేశారనుకోండి, ఇన్పుట్ 7%, 44,000 to 45,000 rupees అయితే ఇంట్రెస్ట్ సంపాదించగలుగుతున్నారు కదా. ఇవి అడిషనల్ ఇంట్రెస్ట్, నేను మొత్తం ఇంట్రెస్ట్ కాదు, మొత్తం ఇంట్రెస్ట్ యాక్చువల్ 72,000 అవుతుంది. ఊరికి పెద్దగా ఏది ఎఫర్ట్ పెట్టకుండా మనకు వచ్చే ఇంట్రెస్ట్ ఇది. చాలామందికి అవేర్నెస్ లేక ఇంత అమౌంట్ అయితే వదిలేసుకుంటుంటారు. అండ్ బ్యాంక్స్ అయితే మీ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ని అయితే అడ్వాంటేజ్ కింద తీసుకుంది. ఇది యాక్చువల్లీ ఇన్స్టెంట్ యాక్సెస్ ఫెసిలిటీ రిలేటెడ్గా. మన నెక్స్ట్ ప్రోడక్ట్లోకి వెళ్ళే ముందు ఎలా ఉంది ఇన్స్టెంట్ యాక్సెస్ ఫెసిలిటీ, దీని గురించి మీకు ముందు ఎవరైనా చెప్పారా? ఇన్ఫాక్ట్ నేను ఒకసారి ఆస్క్ మనీ పర్సన్లో కొంచెం కవర్ చేసి ఉంటాను, కానీ పెద్దగా దీని గురించి ఎవ్వరూ మాట్లాడరు. బ్యూటిఫుల్ ప్రొడక్ట్ ఇది. దీని రిలేటెడ్గా యాక్చువల్ షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మనం ఫర్దర్ వీడియోలోకి వెళ్ళే ముందు నచ్చినట్టయితే ఈ ఛానల్ మేము అడిగేది ఒకటే గైస్, వీడియోని లైక్ చేయండి. సో మీరు వీడియోని లైక్ చేసినట్టయితే ఇలాంటి కంటెంట్ మీ ముందుకి తీసుకురావడం మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టయితే అవుతుంది. అండ్ అలాగే మీలో చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు కదా, మీరు ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that మిగిలిన వ్యూవర్స్ కూడా మన మనీ పర్సన్స్ ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. సెకండ్ కేటగిరీ ఆఫ్ ప్రొడక్ట్స్ మీ ఫ్లెక్సీ డిపాజిట్స్. మీ బ్యాంక్లోనే ఫ్లెక్సీ డిపాజిట్ ఉంటుంది. ఈ ఫ్లెక్సీ డిపాజిట్ విషయంకి వచ్చేసరికి ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే దీంట్లోని డ్యూరేషన్ రిలేటెడ్గా ఉంటుందన్నమాట. సి బేసికలీ వాళ్ళు ఎప్పుడైనా మీరు విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్తారు, కానీ నార్మల్లీ వాళ్ళు ఆఫర్ చేసే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో కొన్ని బ్యాంక్స్ 5.5 నుంచి 6%, 7% వరకు కూడా ఆఫర్ చేస్తున్నాయి. కానీ మనం ఒక 30 డేస్ కానీ 60 డేస్ కానీ 90 డేస్ కానీ హోల్డ్ చేయగలిగినట్టయితేనే ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తారన్నమాట. సో ఈ flexi deposit is another alternative. Now let's say for example కొంతమంది ఎమర్జెన్సీ ఫండ్ మాత్రమే కాకుండా వాళ్ళకి ఒక కార్ పర్చేస్ చేయాలనుకుంటారు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఇల్లు కొనాలనుకుంటారు. లార్జ్ సమ్ ఆఫ్ మనీ వాళ్ళ దగ్గర ఉంటుంది, దాన్ని అలాగే bank అకౌంట్లో ఐడియల్గా ఉంచేస్తుంటారు. Let's say మీకు ఒక 7 months 8 months అలా ఐడియల్గా ఉంచేటట్టయితే then in that case మన దగ్గర ఉన్న అదర్ ఆల్టర్నేట్ ఆప్షన్స్ విషయంకి వచ్చేసరికి మీలో చాలామంది వినుండకపోవచ్చు, ఆర్బిట్రేజ్ ఫండ్స్ అని ఉంటాయి. ఈ ఆర్బిట్రేజ్ ఫండ్స్ వచ్చిన బ్యూటిఫుల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ప్రెసెంట్ వర్కౌట్ అవుతున్న రేట్ ఆఫ్ రిటర్న్ 7 to 8% మధ్యలో వర్కౌట్ అవుతుంది. నో రిటర్న్ కన్నా కూడా ఇక్కడ ట్యాక్సేషన్ అడ్వాంటేజ్ బ్యూటిఫుల్ అన్నమాట. సో ఈ ఆర్బిట్రేజ్ ఫండ్స్ ఏవైతున్నాయో ఇవి ఈక్విటీ ట్యాక్సేషన్లోకి వస్తాయి. మీకు మనం over night funds, liquid funds వీటి గురించి మాట్లాడుకున్నాం కదా.
ఈ ఫండ్స్ ఏవైతే మీకు డెట్ ట్యాక్సేషన్లోకి వస్తే, డెట్ ట్యాక్సేషన్ అంటే ఏంటంటే మీకు ఏదైతే ఇంట్రెస్ట్ వస్తుందో ఇంట్రెస్ట్ మీ ఇన్కమ్కి యాడ్ అవుతుంది. మీ ఇన్కమ్ బట్టి మీరు ఏదైతే ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్నారో ఆ ట్యాక్స్ బ్రాకెట్ ఆధారంగా మీరు ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. చాలామంది ఆ ట్యాక్స్ రిలేటెడ్ కూడా పోతుంది కదా సేవింగ్ అకౌంట్తో కంపేర్ చేసినట్టయితే అని అడుగుతారు. లెట్స్ మీరు హైయెస్ట్ ట్యాక్స్ బ్రాకెట్ 30% ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్నారనుకోండి, సెస్లు ఇవన్నీ యాడ్ చేసిన 33% మనం తీసినట్టయితే మనకి 72,000లోని మనకి అప్రాక్సిమేట్లీ 48,000 రూపాయలు అయితే పోస్ట్ ట్యాక్స్ మనకు వస్తుంది. స్టిల్ మన సేవింగ్ అకౌంట్ కన్నా మనకి అడిషనల్ మనీ వచ్చినట్టే కదా. Let's say for example ఎవరైనా కూడా 20% ట్యాక్స్ బ్రాకెట్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి పోస్ట్ ట్యాక్స్ 55-56 వేల రూపాయలు అయితే వస్తాయి. సో ఈవెన్ ట్యాక్సేషన్ పార్ట్ మనం తీసుకున్నా కూడా ఇక్కడ మనకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ ఆర్బిట్రేజ్ ఫండ్స్ విషయంకి వచ్చేసరికి మనకి మాక్సిమం 20% ట్యాక్స్ పడుతుంది. అంటే let's say for example arbitrage ఫండ్స్లో కూడా మనకి 7% రేట్ వర్కౌట్ అయింది అనుకోండి, మనకి 72,450 రూపాయలు ఏదైతే వస్తుందో దీని నుంచి మనం 20% ట్యాక్స్ ఇస్తున్నట్టయితే మనకి 57,960 రూపాయలు అయితే వస్తుంది, which is fantastic, right? Now let's ఎవరైనా 1 ఇయర్ కన్నా ఎబో హోల్డ్ చేశారనుకోండి, 12.5% ట్యాక్స్ పడుతుంది. అంటే 63-64 వేల రూపాయలు అయితే పోస్ట్ ట్యాక్స్ మనీ అయితే వస్తుందన్నమాట. సో చాలామందికి even 1 year and above hold చేసే మనీని కూడా ఐడియల్గా bank అకౌంట్లోనే ఉంచేస్తుంటారు. దాని బదులు ఈ ఆర్బిట్రేజ్ ఫండ్స్ ఏవైతున్నాయో ఆర్బిట్రేజ్ ఫండ్స్లో మీకు రిటర్న్స్ కూడా ఇందాక చూపించాను కదా, ఫెంటాస్టిక్ రిటర్న్స్, యాక్చువల్లీ చాలా మంచి రిటర్న్స్ అయితే డెలివర్ చేస్తున్నాయి. సో వీటిలో మనం పార్క్ చేయగలిగినట్టయితే పోస్ట్ ట్యాక్స్ మనకి ట్యాక్సేషన్ రిలేటెడ్గా అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ అలాగే అడిషనల్ సేవింగ్ అకౌంట్ కన్నా కూడా మనం బెటర్ గెయిన్స్ అయితే సంపాదించగలుగుతాం. Now fourth category of products మీకు అల్ట్రా షార్ట్ టర్మ్ అండ్ అలాగే లో డ్యూరేషన్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్. ఇక్కడ యాక్చువల్లీ మీరు చూసినట్టయితే ultra short term and low duration category of funds ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్లు అయితే తగ్గిస్తూ వస్తుంది కదా. ఆర్బీఐ ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తూ వస్తుందో అప్పుడు యాక్చువల్లీ ఇలాంటి ప్రొడక్ట్స్లో మనకి ఇంకా ఎక్కువ రిటర్న్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది అన్నమాట. లాస్ట్ 1 ఇయర్లో చూసినట్టయితే most of the ultra short term category of funds మనకి 7.5 నుంచి 8% వరకు ఇంట్రెస్ట్ రేట్ అయితే డెలివర్ చేస్తున్నాయి. అదే లో డ్యూరేషన్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్ విషయంకి వచ్చేసరికి 8% అబోవ్ రిటర్న్స్ డెలివర్ చేస్తున్నాయి. ఒకవేళ ఆర్బీఐ ఇంకొక రేట్ కట్ కానీ లేకపోతే ఇంకో 2 రేట్ కట్స్ కానీ నెక్స్ట్ 1 ఇయర్లో చేసింది అనుకోండి, then definitely actually మనకి ఇంకా బెటర్ రిటర్న్సే ఇలాంటి కేటగిరీ ఆఫ్ ప్రొడక్ట్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. సో యాక్చువల్లీ మనకి డెట్లోని కొంచెం హై వాలటాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయి, అంటే గవర్నమెంట్ సెక్యూరిటీస్ అవ్వచ్చు, లేదా medium duration long duration funds ఏవైతే వీటిలోని వాలటాలిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ అక్కడ ఇంకా అడిషనల్ రిటర్న్ అయితే వస్తుంది. ఇంకా మనం అంత వాలటాలిటీ తీసుకోవాల్సిన అవసరమే లేదు. అది తీసుకోకుండానే మనకి ఈ ప్రొడక్ట్స్లో మనకి చాలా మంచి రిటర్న్ అయితే వర్కౌట్ అవుతుంది కదా. చాలామందికి అవగాహన లేక యాక్చువల్లీ ఇలాంటి బ్యూటిఫుల్ ప్రొడక్ట్స్ ఉన్నాయని చెప్పి ఈ ప్రొడక్ట్స్ లిక్విడ్ ఓవర్నైట్ ఫండ్స్ ఏవైతే వీటిలో పెద్దగా కమిషన్ కూడా రాదు కాబట్టి ఎవరు వీటి రిలేటెడ్ అవేర్నెస్ కూడా స్ప్రెడ్ చేయరు. దానివల్ల చాలామంది చిన్న చిన్న ఇన్వెస్టర్లు అయితే ఈ అడ్వాంటేజ్ని తీసుకోలేక కోల్పోతున్నారు. సో లాస్ట్ ఆప్షన్ గురించి డిస్కస్ చేసుకునే ముందు మీకు ఇప్పుడు తెలిసింది కాబట్టి don't waste your money. So ఈ ప్రొడక్ట్స్ యొక్క అడ్వాంటేజ్ని అయితే తీసుకొని అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ ప్రొడక్ట్స్ రిలేటెడ్గా అవేర్నెస్ అయితే పెంచడానికి ప్రయత్నించండి. అండ్ ఈ ఫండ్స్ యొక్క షీట్ ఏదైతే ఉందో చాలామంది అడుగుతారు కాబట్టి ఈ షీట్ని మన WhatsApp channel ఏదైతే ఉందో దాంట్లో షేర్ చేస్తాను. మీకు కింద కామెంట్ సెక్షన్లో WhatsApp channel ఒక లింక్ కూడా ఉంచుతాను. మీరు అక్కడికి వెళ్ళి WhatsApp channel follow అయినట్టయితే మీరు ఈ షీట్ని అయితే యాక్సెస్ చేయొచ్చు. Now the fifth product, మీలో చాలామందికి హోమ్ లోన్స్ ఉంటాయి కదా.
మీరు ఏదైతే హోమ్ loan తీసుకున్నారో మీ bank మీకు ఇంట్రెస్ట్ ఎంత ఛార్జ్ చేస్తుంది? బై the way కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. మీరు హోమ్ loan తీసుకున్న bank దాని ఒక ఇంట్రెస్ట్ రేట్, సో that మన వ్యూవర్స్ అందరూ కూడా కామెంట్ చేసినట్లయితే ఏ bank యాక్చువల్లీ తక్కువ ఇంట్రెస్ట్గా ఆఫర్ చేస్తుందో అర్థమవుతుంది. సో కొన్ని బ్యాంక్స్ 10-11% కూడా ఇంట్రెస్ట్లు ఛార్జ్ చేస్తుంటే చాలామందికి తెలియక అలాంటి బ్యాంక్స్ దగ్గర స్టక్ అయిపోతుంటారు. There are banks actually 8.2 కూడా ఆఫర్ చేస్తున్నాయి అన్నమాట. సో చాలా తక్కువ రేట్కి ఆఫర్ చేస్తున్నారు. సో దీని రిలేటెడ్ మిగిలిన వ్యూవర్స్ కూడా ఏ bank దగ్గర నుంచి తక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉన్నదని అర్థమవుతుంది. కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నో ఐడియల్లీ మనం యావరేజ్గా చూస్తున్నట్టయితే మన హోమ్ లోన్కి పే చేసిన ఇంట్రెస్ట్ అంటే 8.5 నుంచి 8.6%లో మనం పే చేస్తాం. మన సేవింగ్ అకౌంట్లో మనకి bank పే చేసిన ఇంట్రెస్ట్ అంతా 2.7% పే చేస్తుంది. నో let's మీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ డబ్బుల్ని మీరు సేవింగ్ అకౌంట్లో ఉంచుకున్నారు. ఇక్కడ 8.5% పే చేస్తూ ఇక్కడ 2.7% సంపాదించడం వల్ల ఏమైనా లాజిక్ ఉన్నదా? ఇక్కడ చాలామందికి డౌట్ ఉంటుంది, నేను అదే bank కట్టేస్తే నాకు అర్జెంటుగా ఎమర్జెన్సీకి డబ్బులు కావాలంటే అప్పుడు నేను ఆ loan నుంచి అయితే డబ్బులు తీసుకోలేను కదా అని చెప్పి. నువ్వు ఇలాంటి వాళ్ళ కోసమే there are products. మనకి ఓడి ఓవర్ డ్రాఫ్ట్ లోన్స్ అని ఉంటాయి. ఈ ఓవర్ డ్రాఫ్ట్ లోన్స్ ఏంటంటే మనకి sbi ఉన్నది, bank ఆఫ్ బరోడా ఉన్నది, యాక్సిస్ bank ఉన్నది, ఇలా వేరియస్ బ్యాంక్స్ ఈ ఓవర్ డ్రాఫ్ట్ హోమ్ లోన్స్ అయితే ఆఫర్ చేస్తుంటాయి అన్నమాట. మనకి మిగిలిన హోమ్ లోన్స్ లాగే ఈ హోమ్ లోన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మీరు ఆ ఓవర్ డ్రాఫ్ట్ loan అకౌంట్ ఏదైతే ఉన్నదో దాంట్లో మీరు మనీ పార్క్ చేశారనుకోండి, ఇక్కడ 2.7% సంపాదించే బదులు ఇక్కడ పార్క్ చేసినట్లయితే మనకి ఆ డబ్బులకి మనకి 8.6% అయితే ఇంట్రెస్ట్ వాళ్ళు ఛార్జ్ చేయడం రెడ్యూస్ అవుతుంది కదా. అండ్ మీకు డబ్బులు అవసరమైనప్పుడు ఈ over draft home loan account నుంచి డబ్బులు విడ్రా చేసుకోవచ్చు. మీకు ఎంత కావాలో అంత విడ్రా చేసుకోవచ్చు. మీరు విడ్రా చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దానికే మీకు ఛార్జ్ పడుతుంటుంది అన్నమాట. సో ఓవరాల్గా let's say మన దగ్గర ఎప్పుడైనా అడిషనల్ డబ్బులు ఉన్నప్పుడు ఐడియల్గా bank అకౌంట్లో ఉంచే బదులు దాన్ని ఎక్కడ పార్క్ చేసినట్టయితే మనకి యాక్చువల్లీ మన bank కట్టే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో దానికన్నా తక్కువ కడతాం. లాంగ్ టర్మ్లో చాలా లక్షల వరకు అయితే మనం సేవ్ చేసుకోగలుగుతాం. చాలామందికి ఈ ప్రొడక్ట్స్ రిలేటెడ్ కూడా అవేర్నెస్ ఉండదు, హోమ్ loan ఇలాంటి ఓడీ ఫెసిలిటీ ఉంటుంది అని చెప్పి. సో నార్మల్ హోమ్ loan తీసుకుంటారు, దాన్ని అలాగే పే చేస్తుంటారు, లేదా అడిషనల్ డబ్బులు ఉన్నప్పుడు ఒకసారి హోమ్ loan క్లియర్ చేసేస్తుంటారు. సో అలాంటి పని చేసే కన్నా కూడా మన దగ్గర ఏదైతే అడిషనల్ డబ్బులు ఉంటాయో ఆ అడిషనల్ డబ్బుల్ని ఇక్కడ పార్క్ చేయగలిగినట్టయితే మనం 8.5 8.6లో ఆ డబ్బులకి పే చేసి మనం 2.7% ఇంట్రెస్ట్ సంపాదించే బదులు మనం యాక్చువల్లీ 8.5 8.6% అయితే మనకు మనం సేవ్ చేసుకోగలుగుతాం అన్నమాట. So this is another beautiful product. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ ప్రొడక్ట్స్లో ఏ ప్రోడక్ట్లో మీరు మనీ పార్క్ చేయాలనుకున్నా కూడా మీ ఈఎంఐస్ ఏవైతున్నాయో ఆ month EMIs, SIP related amounts and మీ మంత్లీ ఎక్స్పెన్స్లు ఏవైతున్నాయో వాటి రిలేటెడ్ మనీ మాత్రం సేవింగ్ అకౌంట్లోనే ఉంచండి. వాటిని కూడా మూవ్ చేసి ఇన్స్టెంట్ విడ్రాల్ ఉన్నది కదా అని చెప్పి మీరు అక్కడ పార్క్ చేసిన తర్వాత మీకు టైంకి డబ్బులు రాలేదనుకోండి, ఇబ్బంది పడతారు కదా. సో అలాంటి పనులు చేయొద్దు, అలాంటి రిస్కులు తీసుకోవద్దు.
1 మంత్ రిలేటెడ్ ఎక్స్పెన్స్లు మాత్రం bank అకౌంట్లోంచి, మిగిలినవి మీరు ఏ ప్రోడక్ట్ నచ్చితే ఆ ప్రోడక్ట్లో పార్క్ చేసుకోవచ్చు. సో ఇది గైస్ ఓవరాల్గా బ్యాంక్స్ అయితే సేవింగ్ అకౌంట్ ఒక ఇంట్రెస్ట్ రేట్ అనేది సబ్స్టాన్షియల్ తగ్గించుకుంటూ వస్తుంది. చాలామంది తెలియక నష్టపోతున్నారు కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు అవేర్నెస్ అయితే స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నించాం. డెఫినెట్లీ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి వాళ్ళకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ అలాగే ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకుని, సో that మేము అప్లోడ్ చేసే ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఫాలో అవడానికి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది. నేను సాయికృష్ణ పత్రి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye, take care.